నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని dosakaya mukkala pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక దోసకాయ తీసుకొని శుభ్రంగా పీలప్ చేసేసి కడిగేసి ఈ విధంగా రెండు ముక్కలు కట్ చేసి ఉంచాను. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు గింజలు అయితే పక్కకు తీసుకుందాము. ఈ గింజలు ఈ పచ్చడికి చాలా ఇంపార్టెంటు. ఈ గింజలు మొత్తం కూడా తీసి ఒక గిన్నెలో పెట్టాను. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాము. పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఈ రెండు దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక 2 పావులు ఆయిల్ వేసేసుకొని, అది కొంచెం వేడైన తర్వాత మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దీనిలో వేయించేసుకుందాం. ఒక స్పూన్ అంతా మినపప్పు వేసాను, ఒక స్పూన్ అంతా శనగపప్పు. ఇవి దోరగా వేయించుకుందాము. బంగారు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక 2 స్పూన్లు పల్లీలు, ఇవి కూడా అలాగే వేయించుకొని, చిటికెడు మెంతులు, ఒక స్పూన్ ఆవాలు కూడా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఈ పచ్చడికి ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడికి మనకి వేగిపోయినాయి, పక్కన తీసి పెట్టాను బౌల్లోనైతే. ఇవి చల్లారనిద్దాము, మిగతా ప్రాసెస్ చూద్దాం. మరి ఇప్పుడు బాండి మళ్ళీ అదే బాండిలోనే అదే ఆయిల్లోనే పచ్చిమిర్చి వేసాను. ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి వేసాను. శుభ్రంగా కడిగి మధ్యలో తుంచి వేసాను, లేదంటే మీద జిల్లు పడతాయి ముఖం మీద. ఈ విషయాన్ని గమనించండి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే. చూడండి, ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలి. ఒక 3-4 ఎండుమిరపకాయలు కూడా తీసుకొని మధ్యలో తుంచి వేసాను. మధ్యలో తుంచి వేసి దానిలో ఉన్న మిరపకాయలు కూడా వేగిపోతాయి కాబట్టి అలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకుంటూ మనకు వెల్లుల్లి ఒక 5-6 వెల్లుల్లి, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అది అలా వేసుకొని వేయించుకుందాము. ఈ విధంగా సిమ్లోనైనా ఉంచి వేయించుకోవచ్చు, నిదానంగా ఇలా వేయించుకోవాలండి. చూడండి, మనకి ఇవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసాను, ఇవి కూడా చల్లారనిద్దాము. తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. మళ్ళీ అదే బాండీలోనే ఒక మీడియం సైజు 2 టమాటాలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. దీనిలో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతుంది టమాటా. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎక్కువ పదార్థం చేస్తే మాత్రం ఎక్కువ వేసుకోవాలి, ఇవన్నీ కూడా గమనించండి. ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసాను. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి టమాటాలు అయితే. ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ దీనిలో వేసేసుకుందాం. మిక్సీ జార్లోని చల్లారిపోయినవి తగినంత సాల్ట్, తర్వాత పసుపు కూడా వేసుకుందాము. ఈ విధంగా ఒక స్పూన్ ధనియాల పొడి. నేను ధనియాలు నిండుకున్నాయి పొడి వేసాను. ధనియాలు ఉన్నమాట అయితే పల్లీలు వేయించేటప్పుడు వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను.
పల్లీలతో పాటు మినపప్పుతో పాటు వేయించుకోండి. ధనియాలు ఉన్నమాట అయితే వేసే పని అయితే. ఇప్పుడు మనకి అన్నీ వేసుకున్న తర్వాత జారు పక్కన పెట్టి టమోటాలు కూడా ఉడికించి పక్కన పెట్టాను. ఈ విధంగా ఉడికించి తీసి ఇది కూడా చల్లారనిద్దాము, ఇది పక్కన ఉంచుతాము. కొంచెం కరివేపాకు రెబ్బలేద్దాము. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత గ్రైండ్ చేద్దాము. ఇలా కచ్చపచ్చ గ్రైండ్ చేసి ఇప్పుడు మిగతా ప్రాసెస్. ఇప్పుడు మనం దోస గింజలు పక్కన ఉంచాము కదా, అవి ఇంపార్టెంట్ ఇందులోని. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి టమోటా ముక్కలు కూడా చల్లారని కొంచెం ఇవి కూడా వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఇవి గ్రైండ్ చేసుకొని పక్కన తీసుకుందాము. ఈ ముక్కలు అయితే ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. చూడండి, ఇదంతా గ్రైండ్ చేసిన ఈ మిశ్రమం అంతా కూడా ఇప్పుడు ఈ ముక్కల్లో కలిపేద్దాము. ఇలా కలుపుకోవాలి. ముక్కల పచ్చడికి మొత్తం పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసి వేసుకొని ఇప్పుడు ఇది కూడా పక్కన ఉంచుకుందాము. ఈ కలిపి పెట్టుకున్నదంతా కూడా పచ్చడి. ఇప్పుడు చిన్న పోపు వేసుకుందాము. దీనికి ముందుగా బాండి పెట్టుకొని 3 పావులు ఆయిల్ వేసాను. దీనికి తగినంత వేసుకున్న తర్వాత అది వేడైనాక 4 వెల్లుల్లి కచ్చిపచ్చగా దంచి వేసాను. అలాగే పోపు గింజలు ఒక స్పూన్ వేసాను, అన్నీ కలిపినవి. అలాగే 2-3 ఎండుమిర్చి తీసుకుని మధ్యలో తుంచి వేసాను. ఇవి కూడా వేయించేసుకుందాం. ఇలాగా ఈ విధంగా వేయించుకుందాము. మనకి పోపు రెడీ అయిపోయింది. చిటికడంత ఇంగు కూడా వేసుకుందాం. అలాగా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేశాను నేనైతే. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసాను. వేడికి మగ్గిపోతుంది, లేదంటే మిరపకాయలు మాడిపోతాయి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు పోపు మనకు రెడీ అయిపోయింది కదా, ఈ పచ్చడిలోకి వేసేసుకుందాం. ఇలాగా ఈ విధంగా చూడండి ఎంత బాగుందో పచ్చడి అయితే, చూస్తూనే నోరూరిపోతుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి పచ్చడి ఎలా వచ్చిందో తప్పక కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చాలా బాగుంది పచ్చడి అయితే, టేస్ట్ అయితే అద్దరిపోయింది. మరి వెరైటీగా మనం రకరకాలుగా చేస్తాం దోసకాయ పచ్చళ్ళు, అందులో భాగంగా ఇదొక వెరైటీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you.
దుర్గా కిచెన్స్ స్టార్ట్ చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు. నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.